స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. లోకనాథాయ భక్త లోక సంరక్షకాయ నాగలోక స్తుత్యాయ నవ్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి.
నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా కాలనీలో ఉన్న బాబాగారి గుడి చూపించాను కదండి గురు పౌర్ణమి రోజు. ఆ గుడికి మధ్యాహ్న హారతికి అయితే వచ్చానండి. అలాగే సాయంత్రం కూడా హారతికి, హారతి అయిన తర్వాత సాయి చాలీసా, సాయి సంకీర్తనలు పాడుతూ ఉంటారండి సాయి భక్తులు, సాయి సేవకులు. మొన్న గురు పౌర్ణమి నుంచి ఇక్కడ బాబాగారి గుడి దగ్గర మధ్యాహ్న హారతి అయిన తర్వాత అన్నప్రసాదం అయితే పెడుతున్నారండి. బాబా గుళ్ళు ప్రతి గుడి దగ్గర పెడతా పెడుతున్నారు. మనం కూడా పెడదామనే మంచి ఉద్దేశంతో అందరూ కూడా కలిసి అన్నప్రసాదం అయితే పెట్టడం జరుగుతుందండి. చక్కగా భక్తులందరూ కూడా వచ్చి అన్నప్రసాదం స్వీకరించి వెళుతున్నారండి. అలాగే పుట్టినరోజులని, పెళ్లి రోజులని చక్కగా అన్న ప్రసాదానికి విరాళాలు అయితే ఇస్తున్నారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.